హీరో హీరోయిన్ల పర్సనల్ లైఫ్, వారి లవ్ మ్యారేజ్ గురించిన వార్తలు సోషల్ మీడియాలో ఎప్పుడూ హాట్ టాపిక్ గానే ఉంటాయి. అలా చర్చల్లో ఉన్న టాలీవుడ్ హీరోల్లో ప్రభాస్ ఫస్ట్ ప్లేస్ లో ఉంటారు. ఈ రెబల్ స్టార్ కోసం ఎంతో మంది అమ్మాయిలు మనసు పారేసుకుంటారు. కానీ ఇప్పటి వరకు ఏ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఓకే చెప్పలేదు ఈ పాన్ ఇండియా హీరో. అయితే నలభై ఐదేళ్లొచ్చిన ప్రభాస్ ఇంకా పెళ్లి చేసుకోకపోవడంతో ఆయన మ్యారేజ్ పై రోజుకో రూమర్ పుట్టుకొస్తూనే ఉంది. మరీ ముఖ్యంగా అనుష్క ప్రభాస్ ప్రేమించుకున్నారని, కానీ వారి పెళ్లికి పెద్దలు అంగీకరించకపోవడంతోనే ప్రభాస్ పెళ్లికి దూరంగా ఉంటున్నారని ప్రచారం జరిగింది. కానీ ప్రభాస్ అనుష్క మాత్రం తమ మధ్య అలాంటిదేమీ లేదని, కేవలం తమ బెస్ట్ ఫ్రెండ్స్ మాత్రమేనని చెబుతూ వచ్చారు. దీంతో ప్రభాస్ పెళ్లి చేసుకోబోయేది అనుష్కను కాదని, హైదరాబాద్ కు చెందిన ఓ బడా బిజినెస్ మ్యాన్ కూతురితో ఆయన పెళ్లికి రెడీ అవుతున్నారని వార్తలు కూడా వచ్చాయి. మరోవైపు బంధువుల అమ్మాయినే మ్యారేజ్ చేసుకోబోతున్నారంటూ అప్పట్లో మరో ప్రచారం కూడా జరిగింది. అందుకు సంబంధించిన పనులన్నీ కూడా సీక్రెట్ గా జరుగుతున్నాయని కూడా టాక్ నడిచింది. అయితే ఈ వార్తలపై రియాక్ట్ అయిన ప్రభాస్ టీం ఆ వాటిలో నిజం లేదని తేల్చి చెప్పింది. ఇలా ప్రభాస్ పెళ్లిపై పుకార్లు రావడం కొత్తేమీ కాకపోయినా ఆయన ఇప్పటికీ పెళ్లి చేసుకోకపోవడం మాత్రం హాట్ టాపిక్ గానే ఉంటూ వస్తోంది. ఈ నేపథ్యంలోనే ప్రభాస్ పెళ్లి చేసుకోకపోవడానికి ఓ బాలీవుడ్ హీరోయినే కారణమని, ఆమెను ప్రభాస్ ప్రేమించాడని, కానీ తనకు పెళ్లైపోవడంతో ప్రభాస్ సింగిల్ గానే ఉంటున్నాడనే కోణంలో ఇప్పుడు వార్తలు పుట్టుకొస్తున్నాయి. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరంటారా? ఆమె దీపికా పదుకొనే. బాలీవుడ్ టాప్ హీరోయిన్ దీపికాను ప్రభాస్ ప్రేమించాడని, అయితే అది వన్ సైడ్ లవ్ అని టాక్. గతంలో ప్రభాస్ ఈ విషయమై బహిరంగంగా మాట్లాడటమే ఇందుకు కారణంగా కూడా చెబుతున్నారు. హిందీలో ప్రసారమయ్యే ది కపిల్ శర్మ షోలో పాల్గొన్న సమయంలో ప్రభాస్ తన క్రష్ ఎవరనే విషయం ఓపెన్ గానే చెప్పేశాడు. మీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు అని అడగగానే ప్రభాస్ టకీమని దీపికా పదుకొనే పేరు చెప్పారు. దీపిక అంటే తనకు చాలా ఇష్టమని, కానీ ఆమెకు పెళ్ళైపోయింది, ఇక తానేమీ చేయలేనన్నారు. ఇదే పాయింట్ తీసుకుని దీపికాను ప్రభాస్ ప్రేమించాడు కాబట్టే పెళ్లి విషయం లేట్ చేశాడనే వార్తలు ఇప్పుడు వైరల్ గా మారాయి. అయితే ఈ కారణంగా పెళ్లి చేసుకోలేదనేది పుకారు మాత్రమేనని ఫ్యాన్స్ కొట్టి పడేస్తున్నారు. ఏదేమైనా ప్రభాస్ పెళ్లిపై ఎలాంటి రూమర్స్ కూడా వస్తుండడం నిజంగా షాకింగ్ అనే చెప్పుకోవాలి. దీన్ని బట్టి చూస్తే ప్రభాస్ పెళ్లి వార్త చెప్పే వరకు ఆయన మ్యారేజ్ కు సంబంధించి వార్తలు ఇలానే ప్రచారం జరుగుతూనే ఉండేలా కనిపిస్తోంది. ఇక పెళ్లి మాట అటుంచితే ప్రస్తుతం ప్రభాస్ తన సినిమాలతో బిజీ బిజీగా ఉన్నాడు. ప్రస్తుతం the Raja Saab fauji సినిమాలో నటిస్తున్నాడు. బ్యాక్ టు బ్యాక్ షూటింగ్స్ తో బిజీగా ఉన్న ప్రభాస్ త్వరలోనే మరో భారీ సినిమా స్పిరిట్ సెట్ లోకి కూడా అడుగు పెట్టనున్నాడు. సెప్టెంబర్లో ఈ ప్రాజెక్ట్ ను లాంచ్ చేయాలని సందీప్ రెడ్డి ఫిక్స్ అయ్యాడు. స్క్రిప్ట్ తో పాటు మ్యూజిక్ వర్క్ కూడా దాదాపు పూర్తి కావడంతో ఇక ఆలస్యం చేయకుండా సినిమాను ప్రారంభించాలని సందీప్ రెడ్డి నిర్ణయించుకున్నాడట.
ఇలా వరుస సినిమాలతో బిజీగా ఉన్న ప్రభాస్ పెళ్లి విషయంలో మాత్రం వెనకబడ్డాడు. ఆరడుగులకు పైనే height, smart looking, popularity, properties ఇలా అన్నీ ఉన్నా కూడా ప్రభాస్ కు ఇంకా పెళ్లి కాలేదు. స్టిల్ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ గానే కొనసాగుతున్నాడు. ఆయన పెద్దమ్మ కృష్ణంరాజు భార్య శ్యామలాదేవి ఎక్కడ కనిపించినా ప్రభాస్ పెళ్లి గురించి ప్రశ్నిస్తూనే ఉంటారు. ఇటీవల మొక్కు తీర్చుకునేందుకు ఓ ఆలయానికి వెళ్లిన సమయంలో కూడా ఇలాంటి వార్తలే వచ్చాయి. త్వరలో ప్రభాస్ పెళ్లికి ఓకే చెప్పాలని ఆమె మొక్కుకున్నట్టు ప్రచారం జరిగింది. దీంతో తమ అభిమాన నటుడు ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడోనని ప్రభాస్ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కానీ తన మ్యారేజ్ పై ప్రభాస్ మాత్రం ఎక్కడా నోరు మెదపడం లేదు. అయితే ఇప్పుడు జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని హీరోయిన్ పరంగా దీపికా పదుకొనే అంటే ఇష్టమని చెప్పాడు. కానీ ప్రభాస్ మనసులో ఆమె లేదని చెబుతున్నారు ఫ్యాన్స్. మరి ఈ ఆరడుగుల అందగాడు ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడు? ప్రేమ పెళ్లి చేసుకుంటాడా, లేదంటే తన పెద్దమ్మ శ్యామలాదేవి చూపించిన అమ్మాయినే చేసుకుంటాడా అనేది వేచి చూడాలి. అయితే ఎవరినైనా చేసుకోవాలి, కానీ మీ బ్రహ్మచారిగా మాత్రం మిగిలిపోకూడదని ఫ్యాన్స్ తో పాటు ఇటు అమ్మాయిలు కూడా కోరుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.